బెల్ట్ స్టేబుల్ వెంటనే నారావారి నకిలీ నారావరి నకిలీ మధ్య నిషేధించాలి నారావారి నకిలీ మధ్య నారావరి నకిలీ మధ్య నిషేధించాలి నారావారి నకిలీ మధ్య నిషేధించాలి నారావారి నకిలీ మద్యం వెంటనే శిక్షించాలి నారా నకిలీ మధ్య శిక్షించాలి నారావారి బ్రాండ్స్ వెంటనే నారా బ్రాండ్స్ వెంటనే నారావారి నకిలీ మధ్యో పెదల ప్రాణాలతో చల్లాగాడు వాడుతున్నాను కల్తీ మధ్యమైన వెంటనే అడుగడుగున పెడుతున్న బెల్ట్ స్టాపుల వెంటనే అడుగడుగున పెడుతున్న బెల్ట్ స్టాపుల వెంటనే ప్రాణాలతో చెలగా నశించాలి నశించాలి కల్తీ మద్యం నశించాలి నశించాలి కల్తీ మద్యం ప్రభుత్వం నశించాలి నశించాలి కల్తీ తయారు చేస్తున్న కల్తీ ప్రభుత్వం కల్తీ మద్యం తయారు చేస్తున్న ఎక్కడ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు చిన్న చిన్న నశించాలి నశించాలి కల్తీ మద్యం నశించాలి నశించాలి కల్తీ మద్యం నశించాలి నశించాలి కల్తీ మద్యం అని చేయాలి எனக்குத <laughs> நெட்டுதாக்குறது <tries> ಇಲ್ಲಿ ರೆಡಿ ನಾವು ಮೇಜರ್ ತರ ರಿಪೋರ್ಟ್ ಆಗಿ ಆಗ್ರಾ ದೆಶ ಶಂಗರ್ ದಾಗ್ರಾ ಆಗೆ ಆಗೆ ಆಗ್ರಾ ದೆಶ ಶಂಗರ್ ದಾಗ್ರಾ ಆಗೆ ಆಗೆ ಈ ಪ್ರೆಂಡೆಸ್ ಕರಿಯಬಲ್ಲ ನಾವು ಈ ಫಿಲ್ಮ್ ಆಫ್ ಕಾಂಪ್ಲೀಟ್ ನೋಡಬಹುದು ಜಡ್ ಟ್ರಡیشنل ಆಲ್ ಫಸ್ಟ್ ನಾ ದೊಡ್ಡದು ಫೈಲಿ गावे से नो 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 ಒಳ್ಳ <laughs>

జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న కల్తీ మధ్యానికి వ్యతిరేకమైన పోరాటంలో భాగంగా ఒంగోలు నియోజకవర్గం వైఎస్ఆర్ సిపి మహిళా విభాగం ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ పోరాటానికి విచ్చేసినటువంటి పార్టీ నాయకులకి కార్యకర్తలకి మహిళా నాయకురాళ్ళకి పెద్దలు కస్కూర్ మాజీ శాసనసభ్యులు కసుకూరు తేదన్న గారికి రాష్ట్ర పార్టీ నాయకులు కేవీ రమణారెడ్డి గారికి వెంకటేశ్వరరావు గారికి నగరాధ్యక్షులు కటార్ శంకర్ గారికి మన కొత్తపట్నం ఎంపీపీ అంజరెడ్డి గారికి రాష్ట్ర రైతు విభాగం నాయకులు ఆళ్ళ రవీంద్ర రెడ్డి గారికి మరియు నాయకులు విద్యార్థి నాయకులు డివిజన్ అధ్యక్షులు నగర పార్టీ కమిటీ సభ్యులు మహిళా నాయకురాళ్ళు మా ఒంగోలు మండల పార్టీ అధ్యక్షులు మన్నె శ్రీనివాస్ గారికి మరియు అందరికీ ముందుగా నమస్కారం సోదరులరా చంద్రబాబు నాయుడు గారు తాము తప్పులు చేస్తూ ఎదుటి వాళ్ళనే ముద్దాయిలుగా చూపించడంలో సిద్ధహస్తుడని మళ్ళొకసారి రుజువైంది తానే తప్పులైతే చేస్తాడో అవి ఎదుటివారి మీద వేస్తూ మొదటి నుంచి ఆయన జీవిత చరిత్ర మొత్తం కూడా తాను చేసే తప్పులు ఎదుటి వాళ్ళు చేస్తారని చెప్పి ఏలి చూపిచ్చి తను చేస్తూ ఉంటాం తనకు నైజం నకిలీ మద్యం అని చెప్పి తను ఫ్యాక్టరీలు పెట్టి కుటీర పరిశ్రమలాగా జిల్లా జిల్లాల్లో యూనిట్లు పెట్టి కల్తీసారాయిని స్పిరిట్తో నీళ్ళల్లో కలిపి బాటిలింగ్ యూనిట్లు పెట్టి బెల్ట్ షాపులన్నీ వాళ్ళ పార్టీ నాయకులతోటి సిండికేట్లు చేపించి బెల్ట్ షాపులన్నిటికీ సరఫరా చేస్తూ అవి ఎక్కడ మన వాళ్ళు గుర్తుపెట్టి అడుగుతారని అని చెప్పి మద్యం కేసులు అని చెప్పి మన పార్టీ నాయకులను ముందస్తుగా అరెస్టులు చేసి జైలలో పెట్టి మనల్ని ముద్దాయిలుగా చూపించాలనే ప్రయత్నం చేస్తూ కిందగా వాళ్ళ వాళ్ళ చేత వ్యాపారాలు చేపిస్తూ నెల నెల కోట్ల రూపాయల కాడికి దండుకుంటున్న వైనం ఇవాళ తేట తెల్లవైంది రాష్ట్రంలో ఎవరైతే డబ్బులు ఇచ్చారో అక్రమంగా సంపాదించి వాళ్ళందరికీ మీరు టిక్కెట్లు అమ్ముకొని జయచంద్రారెడ్డి అంట అతను సౌత్ ఆఫ్రికాలో డిస్టిలీరులు అని చెప్తాడంట వీళ్ళు నమ్ముతారు డెస్ట్లీరులు అంటే ఇప్పుడు వాళ్ళు పెట్టిన ఫ్యాక్టరీలు మన వాటర్ ప్లాంట్లు పెట్టినట్టుగా ఫ్యాక్టరీలు పెట్టి స్పిరిట్ తీసుకొచ్చి టిన్నుల్లో కలుపుతాయి వాటి పేరు డిస్టిలీరుగా ఆఫ్రికా గండంలో వీళ్ళు చేసి వ్యాపారం అది కావాలా వాళ్ళని తీసుకొచ్చి ఇదేదో ఏదో ఉందని చెప్పి వ్యాపారాలు పెట్టించి పది రూపాయలకి తయారయ్యే స్పిరిట్ బాటిల్ని ఇవాళ నూట పది రూపాయలుగా నూట ఇరవై రూపాయలుగా బెల్ట్ షాపులు అమ్ముకుంటూ నూటికి తొంభై వంద రూపాయల లాభాలు ఎవరెవరు పంచుకుంటున్నారో ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా అర్థం అవుతా ఉంది ఒక పక్క రైతాంగాన్ని మోసం చేస్తూ గిట్టుబాటు ధరలు ఇవ్వకుండా ఉంటే అడుగుతున్న వాళ్ళ మీద ప్రతిపక్ష పార్టీ నాయకుల మీద కేసులు పెడుతూ మరొక పక్క విద్యార్థులకి హాస్టల్ ఫీజులు కొడుతూ స్కాలర్షిప్ లెక్క కొడుతూ ఫీజు రియంబర్స్మెంట్ ఎగ్గొడుతూ ప్రభుత్వాన్ని చేతకనాన్ని కప్పిపుచ్చుకోవడానికి సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద కేసులు పెట్టడం నకిలీ మధ్యం అని చెప్పి అబద్ధ కేసులు పెట్టి మన పార్టీ నాయకుల్ని జైల్లో పెట్టడం ఇవన్నీ ఊరగబావు వీటన్నింటినీ విచారించి రేపు మిమ్మల్ని ముద్దాయిలుగా ప్రజాక్షేత్రంలో తేల్చడానికి ప్రతి ఎన్నిక మిమ్మల్ని దోషులుగా చూపిస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ప్రజల ప్రాణాలతోటి స్పిరిట్ కలిపి ఇస్తే ప్రజల ప్రాణాలు హరిస్తూ ఉంటే దీనికి మీకు బాధ్యత అనిపించట్లేదా మీరు ఆ కుర్చీల్లో కూర్చోడానికి మీకు సిగ్గనిపించలేదా అని ఈ సందర్భంగా నేను చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నా ఏ మొహం పెట్టుకొని మీరు ప్రభుత్వంలో ఇంతవరకు ఒక్కరు కూడా క్షమాపణ చెప్పకుండా క్షమాపణ కోరకుండా బెల్ట్ షాపుల్లో తనిఖీలు చేయకుండా రాష్ట్ర వ్యాప్తంగా లిక్కర్ షాపుల్లో ఎక్కడెక్కడ సర్ఫ్లా అయింది మీరు విచారణ చేయకుండా అవి ఎంతమంది తాగారో ఎవరి కిడ్నీలు లివర్లు డ్యామేజ్ అయినాయో తీసుకోకుండా మా పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మనుషులకు ప్రాణాలకు ఇబ్బంది అని ఆరోగ్యానికి ఇబ్బంది అని మీరు మాట్లాడారు పార్లమెంట్లో ప్రశ్నేస్తే ఒక్కరంటే ఒక్కరికి కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఆయాంలో మద్యం వల్ల ప్రాణ నష్టం జరిగింది కానీ ఆరోగ్యం దిగని కానీ లిక్కర్ వాళ్ళ రిపోర్ట్ రాలేదని పార్లమెంట్ సాక్షిగా ఆన్సరిస్తే మీరు తప్పుడు పనులు చేస్తూ పిల్లల హాస్టల్లో ఉన్న పిల్లలు కలుషిత ఆహారం తిని వాళ్ళ అనారోగ్యం పాలే చనిపోతుంటే అవి పట్టనట్టు అసలు ఈ ప్రభుత్వం ఉన్నట్టా లేనట్టా అని ఒకసారి ఆలోచించుకోవాలి మనం పచ్చి బోటు బోటక మాటలతో అధికారంలోకి వచ్చి వీళ్ళ మాటలు నమ్మని ఒక సినిమా తీసుకొచ్చి సంతకం పెట్టించి హామీలు చెప్పి ఈ దొంగ హామీలు నేను గ్యారంటీ అని అతను చెప్పి అతను మూడు నెలలకు ఒకసారి ప్యాకేజ్ తీసుకుంటూ అతని ఇంట్లో నిద్రపోతాం సినిమాలు తీసుకోవటం స్పెషల్ ఫ్లైట్లో హైదరాబాద్ విజయవాడ తిరుగుతా ఎంజాయ్ చేస్తూ ఉంటే ఇక్కడ ఈ కర్కస ప్రభుత్వం కల్తీ మధ్యలతోటి ప్రాణాలు హరిస్తా ప్రజల ప్రాణాలంటే లెక్క లేకుండా దోచుకోవడానికే మేమున్నా ఉన్నట్టుగా ప్రవర్తిస్తూ ఉన్నారు వీటన్నింటినీ తీవ్రంగా ఖండిస్తూ ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా మేము మా పార్టీ తరఫున జగన్మోహన్ రెడ్డి గారు మా నాయకుడు పిలుపు మేరకు అన్ని నియోజకవర్గాల్లో కూడా ఇవాళ నిరసన కార్యక్రమాలు తెలియజేస్తా ఉన్నాం దీంట్లో భాగంగా ఒకసారి కళ్ళు తెరిపిద్దామని ప్రభుత్వం కళ్ళు తెరిపిద్దామని ప్రజల దృష్టికి కూడా వీళ్ళు చేస్తున్న ఆగడాలని తీసుకెళ్దామనే ఉద్దేశంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాం దీనికి విచ్చేసిన ప్రతి ఒక్కరిని అభినందిస్తూ కలెక్టర్ ఆఫీస్ దాకా వచ్చి రిప్రజెంటేషన్ ఇచ్చే దాంట్లో భాగస్వాములు కావాలని కోరుకుంటా ఉన్నా ఉంటుందని మాకు అర్థం సార్ గవర్నమెంట్ వచ్చిన గానించి రేపు గవర్నమెంట్ దిగిపోయేదాకా సెక్షన్ థర్టీ అమల్లోనే ఉంటుంది ఇంకా అవసరమైతే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కూడా అమల్లోకి వస్తుంది మీరు మాకు తెలుసు మేము నిశ్శబ్దంగానే నిరసన కార్యక్రమం తెలియజేసే ఉద్దేశంతో ఇవాళ రాష్ట్ర వ్యాప్త పిలుపు మేరకు వచ్చాం మేమేమి అలజడులు చేయట్లేదని మా నిరసన కార్యక్రమాన్ని రిప్రజెంటేషన్ రూపంలోనే సూపరిండెంట్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారికి మేము ఈదలిచాం కాబట్టి మీరు మాకు సహకరించవలసిందిగా పోలీసు వారిని కూడా కోరుతూ అందరూ సైలెంట్ గానే అక్కడ వరకు రండి అక్కడి నుంచి కొద్ది మందిని నిలవ చేస్తారు మహిళరు మాట్లాడతారమ్మా